Hi guys, welcome back to my channel. So ఈరోజు వచ్చేసి మనము సింపుల్గా టమోటో కర్రీని ప్రిపేర్ చేసుకుంటున్నాం. సో ఫాస్ట్గా అయితే ప్రిపేర్ చేసుకునేయచ్చు ఈ కర్రీని. సో ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత కొన్ని ఆవాలు అయితే వేసేసేయండి. సో ఆవాలు వేసిన తర్వాత ఆనియన్స్ని అయితే సన్న సన్న కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ని వేసేసిన తర్వాత కొద్దిసేపు ఇలా వేయించేసేయండి. ఇలా ఆనియన్స్ని మనము వేయించుకున్న తర్వాత పచ్చిబఠానీని అయితే వేసుకోవాలి. సో ఫస్ట్లోనే ఆయిల్లో పచ్చిబఠానీ వేయకండి. సో ఎందుకంటే మనకి ఆయిల్లో అంతా ఎగిరిపోతాయి, అందుకని. సో ఆనియన్స్ వేసిన తర్వాత పచ్చిబఠానీ వేసేసేయండి. అలాగే కొన్ని పచ్చిమిర్చి, సో కొంచెం కరివేపాకు కూడా వేసుకునేసేయండి. ఇలా వేసుకునేసి అంతా ఒకసారి మిక్స్ చేసేయండి. సో ఫాస్ట్గా చేసుకునేయచ్చు ఈ కర్రీని. సో సింపుల్గా ఇలా ప్రిపేర్ చేసుకోండి. సో ఇలా ఆనియన్స్ని అయితే మనము బాగా ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా బాగా మనము ఆనియన్స్ని వేయించుకున్న తర్వాత సో వెల్లుల్లిని ఇలా కచ్చాబచ్చిగా దంచేసుకొని వేసుకోవాలి. సో ఇలా మనము వెల్లుల్లిని కూడా వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా అంతా ఒకసారి మిక్స్ చేసేయండి. మిక్స్ చేసిన తర్వాత మనము టమోటోస్ని కూడా సన్న సన్న కట్ చేసుకొని వేసుకోవాలి. సో టమోటోస్ని కూడా సన్న సన్న కట్ చేసుకొని వేసుకునేసి ఒకసారి అంతా మిక్స్ చేసేయండి. సో మిక్స్ చేసిన తర్వాత కొద్దిసేపు ప్లేట్ పెట్టేసేయండి. సో టమోటోస్ అయితే సాఫ్ట్గా ఉడికిపోతాయి. సో ఇలా అంతా ఒకసారి మిక్స్ చేసి ప్లేట్ అయితే పెట్టేసేయండి ఒక 2 మినిట్స్. ఇప్పుడు ప్లేట్ అయితే తీసి చూద్దాం. సో చూసారు కదా, మనకి టమాటోస్ బాగా సాఫ్ట్గా ఉడికిపోయాయి. సో ఒకసారి అంతా ఇలా మిక్స్ చేసుకునేసేయండి టమాటోస్ని. సో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది గైస్, ఒకసారి ట్రై చేయండి ఇలా మీరు. సో ఇలా టమాటోస్ అంతా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము మసాలాలు కూడా యాడ్ చేసుకుందాం. సో కొంచెం నేను సాల్ట్ వేస్తున్నా, 1 table spoon salt and 1 table spoon కారం కూడా వేస్తున్నా. సో మనం పచ్చిమిర్చిని కొన్నే వేసుకున్నాం కాబట్టి సో కొంచెం పసుపు అండ్ 2 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్. సో మీ క్వాంటిటీ బట్టి సో తీసుకోండి ధనియా పౌడర్ ఇవంతా. ఇలా అంతా ఒకసారి మిక్స్ చేసేయండి. ఇలా అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకొక 2 మినిట్స్ అయితే పెట్టేసేయండి, బాగా ఉడికిపోతాయి. సో మసాలాలు అనేది మీరు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. మసాలా అనేది వేనే వేయాలి అనేది ఏం లేదు. సో మీకు మసాలా వద్దు అనుకుంటే స్కిప్ చేసుకునేయచ్చు. ఇలా మసాలా అంతా వేసిన తర్వాత ఒకసారి ఇలా మిక్స్ చేసేయండి. సో ఇలా అంతా ఒకసారి బాగా మిక్స్ చేసి సో మనకి టమోటా కర్రీ అనేది సింపుల్గా ఇలా ప్రిపేర్ అయిపోతుంది. సో జస్ట్ ఒక 5 మినిట్స్లో ఈ కర్రీని ప్రిపేర్ చేసుకునేయచ్చు. సో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, కావాలంటే ఒకసారి ట్రై చేయండి. సో ఇలా అంతా ఒకసారి మిక్స్ చేసి సో ఫైనల్గా మనము కొత్తిమీరని కూడా వేసేస్తే మనకి సింపుల్గా కర్రీ అనేది ప్రిపేర్ అయిపోతుంది. ఇంకా ఇది గైస్ ఈరోజు రెసిపీ వచ్చేసి, మీరు కూడా ఇంత సింపుల్గా కర్రీని అయితే ప్రిపేర్ చేసుకునేసేయండి. సో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇంకా సో నెక్స్ట్ రెసిపీలో అయితే కలుద్దాం. తప్పకుండా కామెంట్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో బాయ్ బాయ్, నెక్స్ట్ రెసిపీలో అయితే కలుద్దాం.